ఓం భీం
ధూమ్ ధామ్
ఓం భీం.
ఏ ఏంటి గోల?
ధూమ్ ధామ్.
ఏం చేస్తున్నారు?
గోలకాదే బాలా, ఇది గోలకాదే బాలా, పూజ హేళ.
ఏంటిదంతా?
నిన్న రాత్రి మా గురుగారు యోగ నిద్రలో ఉండగా ఆ ప్రేతాత్మ వచ్చి మా గురుగారిని సవాల్ చేసిందంట.
ఏమని?
ఆ దయ్యము ఈ ఇంటిని వదిలి వెళ్ళినా మీ ఒంటిని వదిలి వెళ్ళనని సవాల్ చేసిందంట. మా గురుగారి ఆదేశం ప్రకారం మీకు మాటిచ్చినందుకు ఈ ఇంటితో పాటు మీ ఒంటికి కూడా శాంతి చేయాలనుకుంటున్నాము.
ఒంటి శుద్ధ?
అందుకు కావలసిన పూజ ఏర్పాట్లతో వచ్చినాము.
ఒంటి శుద్ధి అంటే ఏంటి?
కాళికాదేవిని ప్రసన్నం చేసుకొని ఆ పూజలో వాడిన తైలాన్ని మంత్రించి నిష్ఠతో జపించి దాన్ని ఇంట్లో మొత్తం జల్లాలి. అలా చేయడం వల్ల కేవలం ఈ దయ్యమే కాదు, ఏ గాలి కూడా ఈ ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడదు.
దాన్నే ఇంటి శుద్ధి అంటారు. ఇక ఇంటి శుద్ధి జరిగిన తర్వాత మరో ముఖ్యమైన కార్యక్రమం.
అంటే ఏంటది?
మీ ఒంటి శుద్ధి. ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఆ ప్రేతాత్మ మీ ఒంటిని మాత్రం విడిచి వెళ్ళనని శపథం చేసింది. అందుకోసమే మీ ఒంటిని కూడా శుద్ధి చేయాలి.
అదెలా చేస్తారు?
మరో పక్షం రోజులలో వచ్చే అమావాస్య రోజున అర్ధరాత్రి 12 గంటలకు కాళికాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రత్యేక శుద్ర పూజలు నిర్వహించాలి. నువ్వుల తైలంలో జగన్మాత అయిన అమ్మ కాళికాదేవిని అభిషేకించి అభిషేకించిన తైలాన్ని మీ ఇంట్లో, ఇంటి చుట్టుపక్కల జల్లాలి. ఆ తర్వాత అదే తైలాన్ని మీ ఒంటిపై ఉన్న వస్త్రాలన్నీ తొలగించి ఆ తైలాన్ని మీ ఒళ్ళంతా పట్టించాలి. అలా చేయడం వల్ల ఆ దుష్టాత్మ మీ ఒంటిపైకి రాదు.
ఒంటికి తైలం పట్టిస్తారా? అది బట్టలు లేకుండా?
అవునే బాలా.